హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో టెట్ మరియు డిఎస్సి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ ప్రతి ఒక్కరు చూడాల్సిన వీడియో. ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. ఎస్పెషల్లీ కొత్తగా ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ మరి ఏ విధంగా ఫాలో కావాలి, షెడ్యూల్ ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి అనేది మనకు ఈ వీడియో యొక్క మెయిన్ కంటెంట్గా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, మరి ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ను బేస్ చేసుకొని మనము క్లాస్ వైజ్గా, లెసన్స్ వైజ్గా మీకు క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. కేవలము సిక్స్ హండ్రెడ్ రూపీస్కి మాత్రమే ఇస్తున్నాము. టెట్తో పాటు డిఎస్సి వరకు వ్యాలిడిటీ ఇస్తూ కంప్లీట్గా క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. ఫుల్ కోర్స్ టెట్తో పాటు డిఎస్సి వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాము. టెట్ సిలబస్ అదేవిధంగా డిఎస్సి సిలబస్ కూడా ఇక్కడ యాడ్ కావడం అయితే జరుగుతుంది. ఈరోజు కేవలము సిక్స్ హండ్రెడ్ రూపీస్కి మాత్రమే ఇస్తున్నాం ఫ్రెండ్స్. రేపటి నుంచి ఫీజ్ పర్టికులర్స్ అయితే చేంజ్ అవుతాయి. ఇదే సిక్స్ హండ్రెడ్కి ఇదే చివరి అవకాశము. ఈ తక్కువ అమౌంట్ మాత్రము ఈ తక్కువ అమౌంట్ మాత్రము నెక్స్ట్ బ్యాచ్కి, I mean రేపటి నుంచి అయితే ఫీజ్ పర్టికులర్స్ అయితే చేంజ్ చేయడం అయితే జరుగుతుంది. సో విల్లింగ్ ఉన్న వాళ్ళు ఇంకా ఆలస్యం అయితే చేయవద్దు. స్క్రీన్ మీద కనిపించేటువంటి నా నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయగలరు, eight three four one nine four nine two seven two. మరి రేపటి నుంచి కొత్త బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాము. ఈ రోజు అడ్మిషన్స్ తీసుకుంటున్నాము. ఆల్రెడీ పేమెంట్ గ్రూప్లో షెడ్యూల్ కూడా ఇచ్చాం ఫ్రెండ్స్. అంటే ఏ రోజు ప్రాసెస్ ఏంటి అనేది మొత్తం షెడ్యూల్ కూడా క్లియర్గా అనౌన్స్ చేయడం అయితే జరిగింది. సో ఈ రోజు వరకు మాత్రమే అడ్మిషన్స్ సిక్స్ హండ్రెడ్ రూపీస్ పరంగా. రేపటి నుంచి అయితే ఫీజు పర్టికులర్స్ అయితే చేంజ్ అవుతాయి. మరి six hundred rupees amount pay చేయాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపించేటువంటి నెంబర్ నా WhatsApp number, PhonePe or Google Pay number కూడా సేమ్ నెంబర్. నెంబర్కు పే చేసి నా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్, మీ పేరు, మీ జిల్లా పంపిస్తే యాక్టివేట్ చేస్తా. మీకు రేపటి నుంచి షెడ్యూల్ ఫామ్ కావడం అయితే జరుగుతుంది. ఆలస్యం చేసుకోవద్దు, ఇప్పుడే జాయిన్ కాగలరు. మళ్ళీ రేపటి నుంచి ఫీజు పర్టికులర్స్ అయితే చేంజ్ అవుతాయి, ముందే చెప్తున్నా ఫ్రెండ్స్. మరి ఒక్కసారి మన షెడ్యూల్స్ అబ్జర్వ్ చేస్తే షెడ్యూల్స్ అబ్జర్వ్ చేస్తే టెట్తో పాటు డిఎస్సి, టెట్ ప్రిపేర్ అయ్యేటువంటి ఓన్లీ టెట్ ప్రిపేర్ అయ్యేటువంటి వారికి యూజ్ అవుతుంది. టెట్తో పాటు డిఎస్సి ప్రిపేర్ అయ్యేటువంటి వారికి యూజ్ అవుతుంది. కేవలం డిఎస్సి ప్రిపేర్ అయ్యేటువంటి వారి అందరినీ ఉద్దేశించి మనము ఒక రోజు షెడ్యూల్ ఏ విధంగా ఇవ్వాలి, ఒక రోజులో ఎంతవరకు ప్రిపేర్ కాగలరు, దాన్ని బేస్ చేసుకొని షెడ్యూల్ తయారు చేయడం అయితే జరిగింది. మరి day one schedule, I mean రేపు షెడ్యూల్ అంటే రేపు మొత్తం మీకు క్లియర్గా ఈ షెడ్యూల్కు సంబంధించి క్లాసెస్ ఇస్తాం, అదేవిధంగా ఎగ్జామ్స్ కూడా ఇస్తాము. సో డే వన్ షెడ్యూల్లో మీకు థర్డ్ క్లాస్ మ్యాథ్స్ ఇచ్చాము. ఇది ఓన్లీ టెట్ ప్రిపేర్ అయ్యే వారికి, టెట్తో పాటు డిఎస్సి ప్రిపేర్ అయ్యే వారికి కామన్ సిలబస్. తెలుగు వ్యాకరణాన్ని బేస్ చేసుకొని ఇచ్చాము, శిశు వికాసాన్ని బేస్ చేసుకొని ఇచ్చాము. ఓకేనా? ఇది మీకు డిఎస్సి ప్రిపేర్ అయ్యే వారికి ఎడ్యుకేషనల్ సైకాలజీ పరంగా యూజ్ అవుతుంది. అంటే వన్ టూ త్రీ ఈ త్రీ టాపిక్స్ మాత్రము ఓన్లీ టెట్ ప్రిపేర్ అయ్యేటువంటి వారికి యూజ్ అవుతుంది, డిఎస్సి ప్రిపేర్ అయ్యేటువంటి వారికి కూడా యూజ్ అవుతుంది. మరి ఫోర్త్ టాపిక్ విద్యా దృక్పథాలు కూడా యాడ్ చేస్తాం. ఇది ఓన్లీ డిఎస్సి ప్రిపేర్ అయ్యేటువంటి వారికి మాత్రమే ప్రిపేర్ అయితే సరిపోతుంది. క్లియర్గా మేము మెన్షన్ చేస్తాం. సో పేమెంట్ గ్రూప్లో క్లియర్గా so one two three topics TET only TET prepare అయ్యేటువంటి వారికి, one two three four four topics DSC prepare అయ్యేటువంటి వారికి యూజ్ అవుతుంది. అంటే మొత్తం బేస్ చేసుకొని మీకు హండ్రెడ్ పర్సెంట్ క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి. తెలుగు ఎస్పెషల్లీ తెలుగు ఫస్ట్ వ్యాకరణాంశాలు మొత్తం క్లియర్గా ఇస్తాం. తర్వాత టెక్స్ట్ బుక్ని బేస్ చేసుకొని ప్రక్రియ ఏంటి, ఇతివృత్తం ఏంటి, క్యారెక్టర్స్ ఏంటి, ఆ టెక్స్ట్ బుక్ చివరిలో ఇచ్చేటువంటి భాషాంశాలు ఏంటి, వ్యాకరణాంశాలు ఏంటి మొత్తం క్లియర్గా ఇవ్వడం అయితే జరుగుతుంది. మీకు ఏ టాపిక్ అయితే మిస్ కాదు. ఇది మీకు డే వన్ షెడ్యూల్. ఆ రోజే మీకు క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ కూడా ఉంటాయి. సిక్స్టీన్త్ అనగా రేపు. సో ప్రిపరేషన్ ప్లానింగ్ కూడా ఎలా ఉండాలంటే మీరు మార్నింగ్ స్టార్ట్ చేస్తే ఆఫ్టర్నూన్ లేదా ఒక త్రీ ఫోర్ ఈవినింగ్ కల్లా మీ ప్రిపరేషన్ ప్లానింగ్ అనేది అయిపోవాలి. So night evening after five తర్వాత ఎగ్జామ్స్ రాసుకోవాలి. ఎగ్జామ్స్ రాసినప్పుడు మీరు ఏ సబ్జెక్ట్లో మిస్టేక్స్ చేస్తున్నారు, ఎక్కడ మిస్టేక్స్ చేస్తున్నారు, సో ఎంతవరకు మీరు ఆ సబ్జెక్ట్ పైన అవగాహన పెంచుకున్నారు, మిస్టేక్స్ చేశారనుకోండి అది మళ్ళీ రివిజన్ చేసుకోవడము, మళ్ళీ ఒక్కసారి ఎగ్జామ్ రాయడము, ఇలా మీకు ఒక మంచి అవకాశము. ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. ఒక రోజులో మీరు ఎంతవరకు అయితే ప్రిపేర్ కావాలో అంతవరకు మాత్రమే షెడ్యూల్ ఉంటుంది. Fifty five days to sixty days కల్లా కంప్లీట్గా సిలబస్ క్లోజ్ చేయడం అయితే జరుగుతుంది. తర్వాత మీకు మొత్తం రివిజన్ ఎగ్జామ్స్ ఉంటాయి. డే టూ పరంగా ఫోర్త్ క్లాస్ మ్యాథ్స్ ఇచ్చాము, ఛందస్సు ఇచ్చాము, పియాజే సంజ్ఞ, అంటే మూడు ఇక్కడ ఈ త్రీ టాపిక్స్ DSC prepare అయ్యేటువంటి వారికి ఉంది, ఓన్లీ టెట్ ప్రిపేర్ అయ్యేటువంటి వారికి కూడా ఉంది. అంటే daily three or four topics ఉంటాయి, చాలా వరకు ఫోర్ టాపిక్స్ ఉంటాయి. ఇక్కడ ఫోర్త్ క్లాస్ మొత్తం కొంచెం హెవీ సిలబస్ కాబట్టి త్రీ టాపిక్స్ ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ డే త్రీ షెడ్యూల్ పరంగా ఫిఫ్త్ క్లాస్ సెమిస్టర్ వన్ ఇచ్చాం. సెమిస్టర్ వన్లో ఫైవ్ లెసన్స్ ఏమున్నాయి. నెక్స్ట్ సైకాలజీ పరంగా ఇచ్చాము. నెక్స్ట్ తెలుగు వ్యాకరణం బేస్ చేసుకొని ఇచ్చాము, విద్యా దృక్పథాలు ఇచ్చాము. అంటే ఇక్కడ వన్ టూ త్రీ టాపిక్స్ వచ్చేసరికి కేవలం టెట్ ప్రిపేర్ అయ్యేటువంటి వారికి, one two three four topics వచ్చేసరికి DSC prepare అయ్యేటువంటి వారికి. Next day four fifth class semester two ఇచ్చాము, తెలుగు వ్యాకరణాన్ని బేస్ చేసుకొని ఇచ్చాము, సైకాలజీ బేస్ చేసుకొని ఇచ్చాము, విద్యా దృక్పథాలను బేస్ చేసుకొని ఇచ్చాము. Same principle, one two three topics only TET, one two three four topics వచ్చేసరికి DSC ప్రిపేర్ అటువంటి. ఇక్కడ స్వాతంత్రం పూర్వ కమిటీలు మొత్తం ఏవైతే ఉన్నాయో వాటి గురించి మొత్తం క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ డే ఫైవ్ షెడ్యూల్ వచ్చేసరికి ప్రతిరోజు షెడ్యూల్ ఉంటుంది, మీరు క్లియర్గా అబ్జర్వ్ చేస్తున్నారు. సిక్స్త్ క్లాస్ సెమిస్టర్ వన్ ఇచ్చాము, సైకాలజీ ఇచ్చాము, అదేవిధంగా విద్యా దృక్పథాలు ఇవ్వడం అయితే జరిగింది. సో ఇక్కడ తెలుగు కట్ చేసాం, ఎందుకంటే కొంచెం హెవీ సిలబస్ కాబట్టి, స్వాతంత్ర ఇక్కడ సెమిస్టర్ వన్ సిక్స్త్ క్లాస్ కాబట్టి కొంచెం హెవీ సిలబస్ ఉంటుంది కాబట్టి ఇక్కడ ఈ త్రీ టాపిక్స్లో first second topics only TET prepare అయ్యేటువంటి వారికి, త్రీ టాపిక్స్ వచ్చేసరికి టెట్తో పాటు DSC prepare అయ్యేటువంటి వారికి యూజ్ అవుతుంది. నెక్స్ట్ డే సిక్స్ వచ్చేసరికి సెమిస్టర్ టూ ఇచ్చాము, తెలుగు వ్యాకరణాన్ని బేస్ చేసుకొని ఇచ్చాము, విద్యా దృక్పథాలను బేస్ చేసుకొని ఇచ్చాము. ఇక్కడ సైకాలజీ, ఇక్కడ సైకాలజీ కూడా పెడగాజీ కూడా యాడ్ అయింది. ఇక్కడ మీకు విద్యా దృక్పథాలు మాత్రము DSCకి ఉంటుంది. ఈ విద్యా దృక్పథాల కాన్సెప్ట్లో మీకు ఎన్సిఎఫ్ కానివ్వండి, ఆర్టీఈ కానివ్వండి, ఎన్పిఈ కానివ్వండి, మళ్ళీ ఈ మూడు టాపిక్స్ సైకాలజీలో మీకు పెడగాజీలో ఐసీటీ పరంగా ఈ మూడు టాపిక్స్ మళ్ళీ యాడ్ చేయడం అయితే జరిగింది. సో ఇక్కడ మీకు మూడు టాపిక్లు టెట్తో పాటు DSC ప్రిపేర్ అయ్యేటువంటి వారికి, టెట్ ప్రిపేర్ అయ్యేటువంటి వారికి అందరికీ అయితే యూజ్ అవుతాయి. చూడండి, ఈ విధంగా మనము మీరు టెట్ ప్రిపేర్ అవుతే మంచి స్కోర్ తెచ్చుకోవచ్చు ఫ్రెండ్స్. కేవలం టెట్ మీదనే ఫోకస్ చేసే వాళ్ళు ఇదొక మంచి I mean one twenty one thirty plus score తెచ్చుకోవడం పెద్ద కష్టమైతే కాదు. బట్ ఒక ప్లానింగ్ ప్రకారం ప్రిపేర్ అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే మీరు సక్సెస్ అయితే సాధించగలరు. DSC ప్రిపేర్ అయ్యేటువంటి వారికి కూడా చూడండి, సిక్స్టీ డేస్ కల్లా సిలబస్ క్లోజ్ చేసుకున్నారనుకోండి, అప్పుడు టెట్ ఎగ్జామ్స్ అయిపోతాయి. తర్వాత ఇంకా DSC ఎగ్జామ్స్కి మళ్ళీ త్రీ మంత్స్ టైం ఉంటుంది. ఆ త్రీ మంత్స్లో మళ్ళీ ఇదే టాపిక్స్ని మీరు ఎన్నిసార్లు రివిజన్ చేయగలిగితే అన్నిసార్లు రివిజన్ చేశారు అనుకోండి, ఇంకా జాబ్ మనల్ని కాదని పక్కకైతే పోదు. ఈ విధంగా మొత్తం సిస్టమేటిక్గా ఒక ప్లానింగ్ ప్రకారం ఉంటుంది. సో ఈ ప్లానింగ్ చాలా వరకు రేర్గా చూస్తూ ఉంటారు. సో ఈ ప్లానింగ్ ప్రకారం ప్రిపేర్ కావాలి అనుకుంటే మాత్రం ఆలస్యం చేయవద్దు. ఇక్కడ ఇచ్చినటువంటి నా నెంబర్కి కాల్ ఆ మెసేజ్ చేయగలరు, eight three four one nine four nine two seven two. ఆలస్యం చేయవద్దు. సిక్స్ హండ్రెడ్ రూపీస్ పే చేసి నాకు స్క్రీన్ షాట్, మీ పేరు, మీ జిల్లా పంపిస్తే యాక్టివేట్ చేస్తా. Wish you all the best. Thank you.